నెక్ విడ్త్ ఇలా బ్రాడ్గా వచ్చినప్పుడు వాళ్ళ నెక్కి తగ్గట్టు ఇలా ఎలా అడ్జస్ట్ చేయాలి, నిన్న కటింగ్ చూపించాను కదా, stitching చూడండి. ఇలా రెండు కూడా నెక్స్ ఒకే వైపుకున్నా లేదో చూసుకుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు కిందన మనము ఇక్కడ వర్క్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ నుంచి పైకి ఒక పావు ఇంచు ఖర్చుకు మార్క్ చేసుకొని అలానే ఇటు సైడ్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ వర్క్ అనేది రాలేదు, స్టిచ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది రివర్స్ చేసినప్పుడు. అలాంటప్పుడు ఇలాగ మెయిన్ పీస్ పై వైపున మనకి నెక్ విడ్త్ ఎంత ఉందో అక్కడ వరకు ఇలా స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు రివర్స్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారంటే కుట్టు పైన మీకు ఈజీగా ఉంటుంది స్టిచ్ చేయడం. మనకు వర్క్ రాలేనప్పుడు ఎక్కడి నుంచి అడ్జస్ట్ చేయాలి అనేది కూడా తెలియదు కదా రివర్స్ చేసినప్పుడు. ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది కొత్త వర్క్ అయితే. ఇప్పుడు రివర్స్ చేసుకుని చూడండి, మనం వేసిన కుట్టు పైన స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి వర్క్ ఎక్కడైతే ఉందో అక్కడ స్టిచ్ వేసుకోండి కార్నర్లోనే. మనకి మగ్గం వర్క్ ఉంటే సింగిల్ పాదంతో వేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసేసుకొని టక్స్ ఇచ్చుకుని ఈ ఖర్చు అనేది ఇలా లైనింగ్ వైపు ఉండేలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ పైన ఈ స్టిచ్ వల్ల మనకి లైనింగ్ అనేది బయటకు రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. పైనుంచి ఒక స్టిచ్ వేసుకోండి. చూసారా, రెడీ అయిపోయింది. చాలా నీట్గా ఉంటుంది. ఫుల్ వీడియో అనేది కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.